మెదక్ జిల్లా కొల్చారం మండలం అంసాన్పల్లి గ్రామంలో నిర్వహించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి డాక్టర్ రాధాకృష్ణ పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో అందుతున్న సేవలను ప్రజలకు వివరించారు. ఉచిత విద్య, నాణ్యమైన భోజనం, ఉచిత పుస్తకాలు, బట్టలు పంపిణీ చేస్తున్నామని, 5 సంవత్సరాలు పైబడిన పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని వారు అవగాహన కల్పించారు.
చర్చ్ ఉంటుంది.
తర్వాత మమత.
అమ్మాయి వాళ్ళ అమ్మేది?
చర్చ్ నుంచి స్ట్రేట్ కదా.
అంగన్వాడీ హెల్పర్ వాళ్ళు.
చర్చ్ నుంచి స్ట్రేట్ కదా.
నిలబడు, నిలబడు, నిలబడు అట్లా.
గాడి
రేపటి నుంచి బడికి రా అమ్మా.
ఒక అమ్మాయిని పంపిస్తా.
ఉన్నప్పుడు తీసుకో, ఉన్నప్పుడు రా. ఇప్పుడు తీసుకో. ఏం పేర్రా? ఏం పేరు అమ్మాయి? అమ్మాయి.
ఈ నెల 6వ తేదీ నుంచి 19వ తేదీ వరకు బడిబాట కార్యక్రమం అనేది మన జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. బడి కలిగినటువంటి పిల్లలందరూ బడిలో ఉండాలి. అందరినీ బడిలో చేర్చే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో చేరితే ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత యూనిఫామ్స్, ఉచితంగా మిడ్ డే మీల్ కూడా అందజేయడం జరుగుతుంది. మరి దీంతో పాటు నోట్బుక్స్ కూడా, ఫ్రీ నోట్బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లల్ని చేర్పించేసి మరి మంచి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు వాళ్ళు దారులు వేయాలని చెప్పేసి తల్లిదండ్రులకు అప్పీల్ చేస్తున్నాను.